ఓకే. ఈ టాబ్లెట్స్ లైక్ viagra లాంటివి ఎంతసేపు పనిచేస్తూ ఉంటాయి సార్?
యూజువల్గా రాత్రిపూట వేసుకుంటే తెల్లారిదాకా పనిచేస్తాయి, Broad sense.
ఓకే. హ్మ్.
టడాలిస్ టడలాఫిల్ అనే ఒక ట్యాబ్లెట్ మాత్రము థర్టీ సిక్స్ అవర్స్ బాడీలో ఉంటుంది.
హ్మ్. Thirty six hours. Okay.
So దాన్ని మనం హనీమూన్ పిల్ అంటాం.
Okay.
Let us come back to the lubricants.
హ్మ్.
Lubricants ఏదైనా వాడుకోవచ్చు. ఐడియల్ లూబ్రికెంట్ is న్యాచురల్గా దొరికేవి, కోకోనట్ ఆయిల్ కానీ ఇట్లాంటివి.
హ్మ్.
ఇకపోతే ఈ కెమికల్స్ వాడడం వల్ల స్పర్మ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎవరైతే పిల్లల్ని కనాలని అనుకుంటున్నారో వాళ్ళు లూబ్రికెంట్స్ వాడకుండా ఉండడం మంచిది.
హ్మ్.
ఈవెన్ సింపుల్ వాటర్ కూడా లూబ్రికెంటే, అట్లా కూడా వాడుకోవచ్చు. సోప్ వాటర్ వాడుకోవచ్చు.
ఓకే.
ఏదో ఒకటి తడి ఉండడం శృంగారంలో పాల్గొనడానికి మాత్రమే అయితే.
హ్మ్.
యూజువల్గా కండోమ్స్ అమ్మినప్పుడు వాడు కండోమ్ బయట కూడా ఒక లూబ్రికెంట్ పూసే అమ్ముతాడు.
ఓకే.
సో ఈజీగా అది లోపలికి వెళ్ళడానికి ఉంటుంది.
హ్మ్.
యూజువల్గా అది స్పర్మిసైడల్ కూడా ఉంటుంది, అంటే ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుంది. కండోమ్ పర్పసే ప్రెగ్నెన్సీ రాకుండా ఉండాలి.
ప్రెగ్నెన్సీ అవాయిడ్ చేయడానికి. అవును.
అందుకోసం అని బై ఛాన్స్ దానికి రంధ్రం పడి దానికి ఏమన్నా అయినా కూడా ఆ స్పర్మిసైడల్ కెమికల్ ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ ప్రివెంట్ అవుతుంది. That is a thing.
Okay.
So lubricants మంచిది, వాడుకోవాలి. సాధ్యమైనంత వరకు లూబ్రికెంట్స్ లేకుండా స్టిమ్యులేట్ చేయడం వల్ల కూడా న్యాచురల్గా సీక్రెషన్స్ వస్తాయి.
ఓకే.
అది ఐడియల్.
హ్మ్.
న్యాచురల్ సీక్రెషన్స్ వచ్చేంత ఓపిక వీడికి అంత టైము లేదు, అమ్మాయి కూడా నాన్ కోఆపరేటివ్ ఉండొచ్చు, లేదా అమ్మాయికి ఏదో లే వీడు తొందరగా చేసుకుని వెళ్ళిపోతే పీడ పోతుంది అన్నట్టు బిహేవ్ చేయొచ్చు. అట్లాంటి వాళ్ళకు లూబ్రికెంట్ పెట్టుకోవాలి.
ఓకే.
బట్ ఇద్దరు ఎంజాయ్ చేయాల్సుకున్నప్పుడు lubricants is a last chance.
హ్మ్.
చాలాసేపు వాళ్ళు ఫోర్ ప్లేలోనే ఎక్కువ టైం స్పేర్ చేయాలి, లాస్ట్ లాస్ట్కు అది చేసుకోవాలి.
హ్మ్. ఓకే.